హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-nine విందాం. ఆటోలో విసుగ్గా కూర్చున్న వైషు కళ్ళు ఒకవైపు చూడగానే చిన్నగా మెరిశాయి. అంతేకాదు, పెదవులపై సన్నటి చిరునవ్వు కూడా వచ్చి చేరింది. అంతే, ఆటో వాళ్ళకు డబ్బులిచ్చి ఆటో దిగి కురుస్తున్న వాన తన తలపై పడకుండా చేతిలో ఉన్న ఫైల్ని తలకడ్డంగా పెట్టుకుని ముందుకు కదిలింది వైషు. కారాగి చాలాసేపు అయినా కూడా కదలకపోవడంతో ల్యాప్టాప్ నుండి బుర్రను పైకెత్తి ముందుకు చూస్తూ, ఏమైంది మను, కారాగింది అన్నాడు వీర్. వర్షం పడ్డం వల్ల ట్రాఫిక్ జామ్ అయినట్టుందన్నాడు మను ఫ్రంట్ మిర్రర్ నుండి బయటకు చూస్తూ. వీర్ తన చేతుకున్న వాచ్ చూసుకుంటూ, హియరింగ్ టైంకి కోర్టుకు వెళ్ళగలమా అన్నాడు వీర్ అనుమానంగా. గలమనే అనుకుంటున్నానన్నాడు మను కూడా చేతుకున్న వాచ్ చూసుకుంటూ. ఇంతలో కార్ డోర్ తీసుకుని లోపలికొచ్చి వీర్ పక్క సీట్లో కూర్చున్న వైశాలి, హాయ్ ప్రేమిక అంది నవ్వుతూ. వైశాలిని చూస్తూ ఆశ్చర్యంగా, నువ్వు సారీ మీరిక్కడ అన్నాడు వీర్. అని దీర్ఘంగా శ్వాస తీసి వదిలి, దరిద్రం నన్ను దత్తత తీసుకుని మరీ ఆడుకుంటోందండి, అందుకే ఇక్కడున్నానంది వైషు పెదాలను కిందకు విరుస్తూ. వాట్, దరిద్రం దత్తత తీసుకోవడం ఏంటి అన్నాడు వీరా మాటలకు నవ్వొచ్చి నవ్వుతూ. వీర్ నవ్వుతుంటే బుగ్గల్లో పడుతున్న సొట్టని చూస్తూ, ఏం చెప్పమంటారు నా బాధ, ఇంటర్వ్యూ కని వెళ్తుంటే ఆటో పంచర్ అయిందంది. అవునా, ఏ కంపెనీ అన్నాడు వీర్. వైషు కంపెనీ పేరు చెప్పింది. అవునా అంటూ చిన్నగా నవ్వాడు వీర్. నవ్వగానే మళ్ళీ బుగ్గల్లో సొట్టలు పడ్డాయి. వాటిని చూస్తూ, నీ సొట్ట బుగ్గల్లో చక్కెర పోయా, ఎందుకు బాబు నవ్వు అంది కళ్ళు చక్రాల్లా గుండ్రంగా తిప్పుతూ. ఏం లేదులేండి అన్నాడు నవ్వుతూనే వీర్. వైషు కూడా వీర్ వైపు చూసి చిన్నగా నవ్వింది. వాళ్ళిద్దరూ అలా నాన్ స్టాప్గా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే, ఇక్కడ ఈ కారులో మీ ఇద్దరు మాత్రమే కాదు, నేను, నాతో పాటు డ్రైవర్ కూడా ఉన్నాడన్నాడు ఉక్రోషంగా మను. వీర్నే చూస్తున్న వైషు ఆ మాటల కటు తిరిగి తన్నే చూస్తున్న మనును ఉద్దేశించి, ఎవడు వీడు అంది. హలో, ముందు నువ్వెవరో చెప్పన్నాడు మను. నేనిద్దరు లవర్ని, ఏం కాదా అంది సీట్లో వెనక్కి జారపడి సరిగ్గా కూర్చుని వీరివైపు కొంటెగా చూస్తూ. వీరా మాట గతుక్కుమన్నాడు మను ఈ విషయాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడో అని ఆలోచిస్తూ. వాట్, వీర్ నువ్వు లవర్సా అన్నాడు మను ఆశ్చర్యంగా చూస్తూ. అవును, కావాలంటే ఈ సొట్టబుగ్గల వీరుణ్ణి అడుగంది పక్కకు చూపిస్తూ. తను చెప్పేది నిజమా బావా అన్నాడు మను ఆశ్చర్యంగా. దానికి వీర్ నవ్వుతూ, అదేం కాదు, నీకు దాని గురించి తర్వాత వివరంగా చెప్తానంటూ, మీకు ఇంటర్వ్యూకి టైం అవుతున్నట్టుంది అన్నాడు వైషు వైపు చూసి. ఆ మాటకి వైషు వాచ్ వైపు చూసుకుని అవును అంది బేలగా ముఖం పెట్టుకుని. సరే, మేము అటువైపే వెళ్తున్నాం, మిమ్మల్ని ఇంటర్వ్యూ ప్లేస్లో డ్రాప్ చేస్తాం సరేనా అని చెప్పి డ్రైవర్కి అడ్రస్ చెప్పి అటుగా వెళ్ళమన్నాడు వీర్.
వీర్ చెప్పిన అడ్రస్ వింటూ అది వాళ్ళు వెళ్లే రూట్కి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అవ్వడంతో బావా అన్నాడు మను ఏదో చెప్పాలనుకుని. కానీ వీర్ మాత్రం మను వైపు స్టాప్ అన్నట్టుగా సైగ చేసి, ఇంతకీ మీరేం చదువుకున్నారు అన్నాడు వైశాలి వైపు చూస్తూ. బీటెక్ కంప్లీట్ చేశాను, అలా అని టెక్ లేదులేండి అంది నవ్వేస్తూ. ఆమె నవ్వుతుంటే వెన్నెల విరబూసినట్టుగా ఉండడంతో ఆమె వైపే మెస్మరైజింగ్గా చూస్తున్నాడు వీర్. వీర్ తన వైపు చూస్తుంటే వసిపిట్లా వాగుతూనే ఉంది వైషు. ఇంతలో స్టాప్ అన్నాడు మను గట్టిగా. అంతే, మను అరుపుకు ఉలిక్కిపడి మను వైపు చూసింది వైశాలి. వైశాలి మాటల గారడీలో పడి మైమరుపులో ఉన్న వీర్ కూడా ఉలిక్కిపడి మను వైపు తిరిగి చూశాడు. మీ స్టాప్ వచ్చింది, మీరిక దిగితే మేం కోర్టుకు వెళ్ళాలన్నాడు మను. కోర్టుకెందుకు, మీరు నేరస్తులా అంది రెప్పలు టపటపలాడిస్తూ. హలో, నేరస్తులు మాత్రమే కోర్టు మెట్లు ఎక్కరు, నేరస్తులు నేరస్తులు నిరూపించే లాయర్స్ కూడా కోర్టు మెట్లు ఎక్కుతారన్నాడు వ్యంగ్యంగా మను. ఓ అంటే తమరు లాయరా అంది మను వైపు చూసి సాగదీస్తూ వైషు. నేను మాత్రమే కాదు, నీ ముందున్నవాడు కూడా లాయరే, ఫేమస్ లాయర్ వీరేంద్రవర్మ అన్నాడు మను. ఓ అలాగా అంటూ వీరి వైపు చూస్తూ, మీరు లాయరా, నేను ఒకటి అడగొచ్చా అంది క్యూట్గా ఫేస్ పెట్టి. ఏంటి అన్నాడు వీర్ ఆమె క్యూట్ ఫేస్నే చూస్తూ. అది నేను సినిమాల్లో మాత్రమే కోర్టులో కేసు వాదించడం చూశాను, నిజంగా ఎప్పుడూ చూడలేదు. ఒక్కసారి మీతో కోర్టుకు వచ్చి మీరు కేసు వాదిస్తుంటే చూడొచ్చా అని అడిగింది మెరుస్తున్న కళ్ళతో వైషు. ఏంది చూసేది, పొంగడాలు వేయడమా? అది నిజం కోర్టు అనుకున్నావా లేక టెన్నిస్ కోర్టు అనుకున్నావా? ఎవరు పడితే వారు రావడానికి చూసిపోవడానికి అన్నాడు వెటకారంగా మను. అంతే, మను మాటలకి మను వైపు గుర్రుగా చూస్తూ, హే సోడబుడ్డి నోర్మి అని తన చేత్తో సైగ చేస్తూ, నువ్వు చెప్పు సొట్టబుగ్గల హీరో అంది వీరి వైపు చూస్తూ. తనలా క్యూట్గా తనని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తూ ఉంటే సరదాగా అనిపించడంతో చిన్నగా నవ్వుతూ, ఏదో ఒకరోజు కేసు వాదించడం చూపిస్తానులే అన్నాడు వీర్. నిజంగానా, ప్రామిస్ అంది చెయ్యి ముందుకు చాచి. ఆమె ముందుకు చాచిన చేతి వైపు చూస్తూ నిజంగానే చూపిస్తానన్నాడు నవ్వుతూ. అలా నోటితో కాదు ఇలా చేత్తో చెప్పంటూ వీర్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని ప్రామిస్ అంది వైషు. ఆమె చేతిలోనే తన చేతి వైపు చూస్తూ ప్రామిస్ అన్నాడు వీర్. Thank you ప్రేమిక, ఇక వెళ్తాను, నాకు ఇంటర్వ్యూకి టైం అయిందంది కారు దిగుతూ వైషు. కారు దిగుతున్న ఆమె చేయిని పట్టుకున్నాడు వీర్. తన చేతిని పట్టుకున్న వీర్ వైపు చూసింది వైషు. ఆల్ the best అన్నాడు చిరునవ్వు నవ్వుతూ వీర్. Thanks అంటూ రెప్పలు టపటపలాడించి కారు దిగి వెళ్ళిపోయింది వైశాలి.
వెళ్తున్న వైశాలి వైపే రెప్పవేయడం మరిచి మరీ చూస్తున్నాడు వీర్. ఇక తమరు చూడడం ఆపితే ఇక వెళ్దామన్నాడు మను వెటకారంగా. ఆ మాటకి మను వైపు ఒక చూపు చూసి డ్రైవర్ పద అన్నాడు ల్యాప్టాప్లో బుర్రను దూరుస్తూ వీర్. అబ్బో, దీనికి తక్కువేం లేదనుకున్నాడు మను. వైషుని డ్రాప్ చేసి వెళ్ళిన వీర్ కేసు గెలిచాడు. కేసు గెలిచానన్న ఒక పక్క ఆనందంగా ఉన్న వీర్కి ఇంతలో ఏదో గుర్తొచ్చి ఫోన్ తీసుకుని ఒక నెంబర్కి కాల్ చేసి ఏదో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసి తనలో తానే నవ్వుకుంటున్న వీర్ దగ్గరకు వచ్చిన మను, శేఖర్ కిందకు ఫోన్ చేసావురా అన్నాడు అనుమానంగా చూస్తూ. ఏం లేదు ఊరికనే అన్నాడు వీర్ మాట దాటేస్తూ. అబచా, నువ్వు చెప్తే నేను నమ్మేయాలి మరి. నువ్వు ఫోన్ పెట్టగానే శేఖర్ గడు నాకు ఫోన్ చేశాడన్నాడు ఫోన్ చూపిస్తూ. ఆ మాటకు అటు ఇటు చూస్తున్నాడు వీర్ దొరికిపోయినందుకు. ఏంటి సార్ లవ్వా అన్నాడు మను కవ్వింపుగా చూస్తూ. అబ్బే అలాంటిదేం లేదు, జస్ట్ తనకి హెల్ప్ చేయాలని అనిపించి శేఖర్తో తన జాబ్ గురించి మాట్లాడాను అంతే అన్నాడు వీర్ సిగ్గుపడుతూ. ఆహా అవునా, మరి మా బావకి సిగ్గెందుకు వస్తుంది అన్నాడు మను కవ్వింపుగా చూస్తూ. అంతే, సీరియస్గా మను వైపు ఒక లుక్ ఇచ్చి వెళ్ళి కేసు తాలూకు మిగతా ప్రోగ్రెస్ చూడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వీర్. మా బావ కూడా లవ్లో పడ్డాడు. పడితే పడ్డాడు కానీ ఒక కోతి పిల్లతో లవ్లో పడ్డాడు, అదే ప్రాబ్లం అనుకుంటూ వీర్ చెప్పిన పని చేయడానికి అటుగా వెళ్ళిపోయాడు మను. ఇక్కడ ఫ్రెండ్స్తో మందు కొడుతున్న ఇమేష్ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ ఫోన్లో డేట్ చూసుకుని ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు. ఇమేష్ ఉలిక్కిపాటు చూస్తూ ఏమైందిరా అన్నారు ఫ్రెండ్స్. ఏం లేదు, నాకు అర్జెంట్ పని గుర్తొచ్చింది, ఇప్పుడే వెళ్ళాలంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఏంట్రా అంత అర్జెంట్ పని అన్నారు వాళ్ళు. వెళ్ళొచ్చాక చెప్తానంటూ వడివడిగా కార్ దగ్గరికి వెళ్ళి, ఈరోజు సండే అన్న సంగతి ఎలా మర్చిపోయాను, సుమా బేబీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుందని అనుకుంటూ కారును వేగంగా సుమ ఇంటికి పోనిచ్చాడు కోరికతో రగిలిపోతూ. ఇమేష్ సుమ ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి తాళం వేసిన డోర్ అతను వెక్కిరిస్తూ కనిపించింది. అది చూస్తూ టైం చూసుకుని రాత్రి ఏడవుతుండడంతో ఇప్పుడెక్కడికి వెళ్ళింది సుమ అనుకున్నాడు ఏదో ఆలోచిస్తూ తన మనసులో. మొత్తానికి సుమ ఊరెళ్ళిందన్నమాట. మరి ఇప్పుడు ఇమేష్ ఏం చేస్తాడు? ఈ విషయం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.